కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి అద్భుతంగా ఉన్నదమ్మా. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో సూర్యుడు, జన్మచంద్రుడు, ఏకాదశస్థ బృహస్పతి, భాగ్య శుక్రయోగము, తృతీయ కేతువు. బ్రహ్మాండమైన విజయం సొంతమవుతుంది. పలు మార్గాల్లో లాభాలుంటాయి. అవసరాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసి క్రమంగా విజయాలు సాధించండి. ఉద్యోగ ఫలితాలు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. మీ ప్రయత్నాలు కార్యసిద్ధినిస్తాయి. ఉన్నత స్థితి గౌరవాన్ని ప్రసాదిస్తుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ఆస్తి విలువ పెరుగుతుంది. భాగ్య శుక్రగ్రహ యోగము విశేష ధనలాభాన్ని సూచిస్తోంది. మీకున్న విజ్ఞానాన్ని ఉపయోగించి సంపదలని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. గృహ నిర్మాణాది అంశాలు అనుకూలమైన ఫలితాన్ని ఇస్తాయి. సంతాన సంబంధమైన విషయాల్లో సంతృప్తి లభిస్తుంది. కుటుంబ పరంగా బలం పెరుగుతుంది. ఏకాదశి బృహస్పతి యోగం అదృష్టాన్ని ఇస్తుంది. బలమైన ప్రయత్నం ద్వారా అదృష్టాన్ని సొంతం చేసుకునే అవకాశం కలుగుతుంది. ఆ దిశగా అడుగులు వేయండి. అందుకు అవసరమైన సాధన చక్కగా ఫలిస్తుంది. సమయానుకూలంగా వ్యాపారం చేస్తే వ్యాపారంలో ఇబ్బందులు తొలగి మేలు చేకూరుతుంది. మనోబలంతో ముందుకు సాగడం ద్వారా మంచి శుభం జరుగుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారికి శుభప్రదమైన యోగాలు ఉన్నాయి కాబట్టి అదృష్ట మాత అయిన మహాలక్ష్మి అమ్మవారిని చక్కగా మనసులో స్మరించండి.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
ఓం శ్రీ మహాలక్ష్మి నమః ఈ నామాన్ని 3 సార్లు ఉచ్చరించండి. లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
దానాలతో పని లేదు.